నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. ఢిల్లీ లిక్కర్ కేసులో భారత రాష్ట్ర సమితి నాయకత్వం భయపడినదంతా జరిగినట్టు కనబడుతుంది. ఎందుకంటే శుక్రవారం పొద్దుట కవిత బెయిల్ కోసం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ని న్యాయస్థానం తిరస్కరించింది. ఇప్పుడేమిటి, ఆల్రెడీ ఈ కేసులో ఐదుగురు వరకు జైల్లో ఉన్నారు. వీళ్లలో ఒక నలుగురు అప్రూవర్స్గా మారారు. ఇప్పుడు నిన్న రాత్రి కేజ్రీవాల్ ఒక నిందితుడిగా అరెస్ట్ అయ్యాడు. కవితను కూడా కొద్ది రోజుల క్రితం వరకు కేవలం ఒక విట్నెస్గా చూపించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పూర్తి ఆధారాలు సంపాదించిన తర్వాత ఆమెను కూడా నిందితురాలుగా చేర్చింది. ఆమెను నిందితురాలుగా చేర్చి అరెస్ట్ చేసిన సరిగ్గా వారం తర్వాత, లాస్ట్ శుక్రవారం అరెస్ట్ చేయగానే కేటీఆర్ దీని మీద కావాలని శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేశారు అన్నాడు. అది వారం తిరిగేసరికి పద ముఖ్యమంత్రి పదవిలో ఉన్న కేజ్రీవాల్ని, ఆప్ నేషనల్ కన్వీనర్ కేజ్రీవాల్ని డైరెక్ట్గా అరెస్ట్ చేశారు, ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. సో అది శుక్రవారమా గురువారమా శనివారమా దీంతో సంబంధం లేదు. ఊరికే ఆ రోజు ఇష్యూని ప్రెసిపిటేట్ చేయడం కోసం కేటీఆర్ అలా మాట్లాడి ఉండు కాక, maybe they have every choice to speak whatever they want, there is no doubt at all. But ఏం జరిగింది అంటే ఈరోజు ఏం జరిగింది, కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడంతో పాటు కవితకి బెయిల్ తిరస్కరించారు. కనుక ఇప్పుడు ఏం జరగబోతోంది అంటే వీళ్ళిద్దరి అట్లీస్ట్ మీడియా నుంచి వస్తున్న సమాచారం కానీ what ever it is, అంటే ఎజంప్షన్స్ కానీ, ఇవన్నీ ఎజంప్షన్స్, ఏది ఎట్లా జరుగుతుందంటే ఈడీ వాళ్ళు ఏం చేస్తారో మన ఇక్కడ కోసం చెప్పడం కరెక్ట్ కాదు. కానీ but the assumptions are that both of them will be set kept face to face and will be asked the same questions. అప్పుడు ఎవరే సమాధానం చెప్తారు. అండ్ రెండోది బహుశా వీళ్ళు చెప్పింది వాళ్ళకి, వాళ్ళు చెప్పింది వీళ్ళకి చేయ పని కూడా చేస్తారు, మనకు తెలియదు ఎగ్జాక్ట్గా how the investigation will takes place అనేది మనకు తెలియదు, తెలియదు కనుక మాట్లాడకూడదు. కానీ but they will cross check the information that will be revealed by Kavitha as well as Kejriwal. అంటే ఏమవుతుంది ఇప్పుడు, కేజ్రీవాల్ చెప్పిన దాంట్లో నిజమెంత, కవిత చెప్పిన దాంట్లో నిజమెంత, ఈ రెండిట్లో ఏవి పోలుతున్నాయి, పోలితే మళ్ళీ ఈ రెండింటి మధ్య సమన్వయం. So this will take place for the next one week or ten days. I don't know how many days it will take, but surely it is going to reveal some more issues, some more revelations in the liquor scam. And yes, let us wait and see. The elections for Lok Sabha will be more fiery this time because everybody is trying for their survival, whereas Prime Minister Narendra Modi and Bharatiya Janata Party are trying for third chance. For all other political parties it is only survival. For Modi it is a different ball game. He wants to push all the opposition parties aside and pave his way. Let us wait and see what happens. But Kavitha bail తిరస్కారానికి గురి కావడం అనేది బీఆర్ఎస్ని మరింత ఇబ్బందుల్లోకి నెడుతుంది, మరి సై సైకలాజికల్గా బీఆర్ఎస్ నాయకత్వాన్ని మరింత వీకెన్ చేస్తుంది. It is damn sure to happen. Me Avadhani.